హలో అండి, welcome to Saritha world. ఈ రోజుల్లో బాగా ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో వైరల్ అవుతున్న చికెన్ Ifffachicken. ఇదైతే చూడడానికి ఎంత యమ్మీగా ఉందో టేస్ట్ కూడా నిజంగా అలాగే చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా అస్సలు పాడవకుండా ఇలా ట్రై చేయండి. మ్యాక్సిమం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. బయట చాలా కాస్ట్ పెట్టుకునే దీన్ని మనం ఇంట్లోనే రెడీ చేసుకుందాం. దీనికోసం నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. మీకు కావాల్సినంత తీసుకుని నీట్గా కడిగి ఫోక్తో ఇలాగా అక్కడక్కడ గుచ్చుకుంటే మనకి లోపల కల్లా మసాలా వెళ్తుంది. ఇలా లెగ్ పీస్ల కన్నా కూడా బ్రెస్ట్ పీస్ కొంచెం పెద్దగా ఉండే పీసులు తీసుకోండి. ఈ చికెన్కి చాలా బాగుంటుంది చిన్న పీసుల కన్నా. ఇది నీట్గా కడిగి ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడగా ఉప్పు, మీరు తినే ఘాటును బట్టి కారం వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక అరచెక్క నిమ్మకాయ రసం మొత్తం కూడా పిండుకోవాలి. పిండిన తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత మనకి మనకి హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లో కూడా పట్టేలాగున చేత్తో కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోండి. మనకి ఘాట్ అంతా కూడా చక్కగా పీసెస్ లోపలికి వెళ్ళి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి టైం ఉంటే గంట సేపు పక్కన పెట్టుకోండి. టైం లేదు అనుకుంటే వెంటనే అయినా నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన కడాయి కానీ ఫ్రై ప్యాన్ కానీ పెట్టుకొని, లేదంటే దోశ పెనమైనా సరే పెట్టుకొని దాంట్లోకి నూనె వేసుకోండి. మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి నూనె కొంచెం ఎక్కువ తక్కువ పడుతుంది. నేనైతే నాలుగు స్పూన్లు వేసుకున్నాను. స్పూన్లు అంటే టేబుల్ స్పూన్లు కాదండి, నూనె వేసుకునే స్పూన్లు. తర్వాత చికెన్ ఈవెన్గా ఇలా పరిచినట్టుగా వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. మనకి చికెన్లో నుంచి ఇలా వాటర్ రావడం స్టార్ట్ అయినప్పుడు కొంచెం చికెన్ని కదిలించి మూత తీసి మగ్గనివ్వండి. అది మగ్గేలోపు మనకి దీనికి మెయిన్ మనకి వైట్ మయోనీస్ కావాలి కాబట్టి అది రెడీ చేసుకుందాము. మయోనీస్ మండి అలా తిన్నప్పుడు కూడా ఇస్తారు కదా, అదే. దీనికోసం రెండు కోడిగుడ్లను ఉడకపెట్టి వాటిని ఎల్లో కాకుండా ఓన్లీ వైట్ తీసుకుని మిక్సీ జార్లో చూపించే విధంగా తుంపేసి వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి కానీ మిరియాలు కానీ వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసుకుని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పంచదార షుగర్ కూడా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పాలమీగడ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర చీజ్ ఉంటే చీజ్ని ఒక స్లైస్ వేసుకోండి, కొంచెం ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, వేయలేదు. అలాగే ఒక అర టీ గ్లాసు పాలు, అంతకన్నా కూడా కొంచెం తక్కువనే పాలు వేసుకుని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మయోనీస్ని పక్కన పెట్టుకుని ముందుగా మనం రెడీ చేసుకుంటున్న చికెన్ మగ్గిందో లేదో చూసుకోండి. చికెన్ని అటు ఇటు తిప్పుతూ కూడా మనకి ఎర్రగా అటు సైడ్ రెండు సైడ్లు కూడా ఎర్రగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా లెగ్ పీస్ అలా మనకి కొంచెం మధ్యలో ఫ్రై అవ్వదు కాబట్టి ఇలా చూపించే విధంగా చేసుకుంటే మనకి మధ్యలో కూడా చక్కగా ఫ్రై అవుతుంది.
అంతా చికెన్ కూడా చూపించే విధంగా ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన మనం రెడీ చేసుకున్న మయోనీస్ని వేసుకోవాలి. మొత్తం కాకుండా చూపించే విధంగా పీసెస్ పైన మాత్రం వేసుకోండి. ఇలాగా మొత్తం వేయకుండా కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఇదంతా ఇలా వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు మగ్గనివ్వండి. నాలుగు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు వదిలేసిన తర్వాత మూత తీసి ఇలా వదిలేయండి. మనకి ఇదంతా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత అంటే ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. మిగిలిన మయోనీస్ ఉంది కదా, అది కూడా ఈ చికెన్ పైన వేసి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.